Vedantam పరిచయం, పరిభాష. పితృయజ్ఞం ఇది పంచమహాయజ్ఞాలలో రెండోది. ప్రతి దాంట్లోనూ కృతజ్ఞతాభావం ఉంటుంది. కృతజ్ఞత ప్లస్ ఉపకారం, అదే యజ్ఞం అంటే. దైవయజ్ఞంలో దేవుడు మనకిచ్చిన దానికి కృతజ్ఞత చెబుతున్నాం. పితృయజ్ఞంలో మన పితృదేవతలకి కృతజ్ఞత తెలుపుతాం. మన తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చి మనం వారికి తిరిగి సేవ చేస్తామో లేదో తెలియకుండానే మనకు సేవ చేస్తున్నారు. వారు అలా చేయగలుగుతున్నారంటే వారి తల్లిదండ్రులు వారికి చేయబట్టి. అందుకని మన తాత ముత్తాతలకి రుణం తీర్చుకుంటాం పితృ యజ్ఞంలో. అది పరోపకారం ఎలా అవుతుంది? పితృకర్మలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. కొంతమంది పూర్వీకులకి శ్రాద్ధకర్మలు జరగవు. వారికి పిల్లలు లేకపోవడమో లేదా పిల్లలు శ్రాద్ధకర్మల్ని నమ్మకపోవడమో కారణం కావచ్చు. అలాంటి పూర్వీకుల దయనీయ స్థితిని ఒక్కసారి ఆలోచించండి. కలియుగంలో ఇలాంటి వారి సంఖ్య పెరుగుతుందని శాస్త్రం ముందే ఊహించినట్టుగా మంత్రాల్లో వారిని కూడా ఉద్దేశిస్తూ ప్రార్థన ఉంటుంది. ఏషాం న మాతా న పిత న మిత్ర జ్ఞాతి బాంధవాః తే సర్వే తృప్తిమాయాంతు మయా ఉత్సృష్టై కుశోదకైః. పిల్లలు లేని పూర్వీకులకి తర్పణాలు వదులుతున్నాను అని అర్థం. అధిక సంఖ్యలో ఉన్న పితృదేవతలకి తర్పణాలు వదలటం, శ్రాద్ధకర్మలు పెట్టడం కూడా పర ఉపకార కర్మే. ఇది పంచమహాయజ్ఞాల్లో రెండవ యజ్ఞం.